హలో అండి, నేను Noorjahan. ఈ పండ్ల గురించి ఎక్కువగా చెప్పింది నేనే. ఈ పండ్ల గురించి ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. Mulberry అయిగోండి తెలిసింది, కానీ ఎక్కువ మంది సక్సెస్ అవ్వలేకపోతున్నారు. ఎక్కువ కాయలు చెట్టు నిండా కాయట్లేదు. ఎందువలన అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నానండి. చాలామంది మొక్కలు తెచ్చుకున్నారు, చక్కగా కాపించుకుంటున్నారు. కొంతమంది అయితే ఒకటి రెండు కాయలే కాస్తున్నాయండి. చెట్టు పెరగటం లేదు, పిందె రావట్లేదు, తర్వాత మొక్క గ్రోత్ లేదు అని రకరకాలుగా చెప్తున్నారు. అందుకే మళ్ళీ ఒకసారి Mulberry గురించి వీడియో చేస్తున్నానండి. కంటిన్యూగా మనం ఆకు తీయగానే విపరీతంగా కాయలు వస్తాయి చూడండి. వర్షం పడినందువల్ల కొంచెం వెలుతురు తక్కువగా ఉంది, చూసారా, నల్లగా అయిపోయినాయి. నిన్న నిన్న వర్షం బాగా ఎక్కువగా ఉండటం వల్ల నేను కొయ్యలేకపోయాను. ఇప్పుడు మార్నింగే వచ్చానండి, వెలుతురు లేదు, నల్లగా చూసారా. ఇంతకంటే చెట్టును ఉన్నది ఒక భాగమే, రెండు భాగాలు రాలిపోయినాయండి. రాలిపోయినాయి, పక్షులు తినేసేసినాయి. ఇక ఇవి కూడా ఉంచవు, నల్లగా అయిపోయినాయి అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ చెప్తున్నారండి. నేను కొన్ని చెప్తాను టిప్స్, అవి చూడండి. ఈ బకెట్ చూసారు కదా, ట్వెల్వ్ ఇయర్స్. ఈ ట్వెల్వ్ ఇయర్స్ క్రితం ఈ మొక్క నాటాను. ఎన్నో కొమ్మలు కట్ చేసేసాను, పోయినాయి. ఇప్పుడు మొదలు ఇదండి, అలా ఉంది. మట్టి కూడా మార్చలేదనమాట. ఇది చాలా సింపుల్గా, అసలు ఎలాంటి పోషకాలు ఇవ్వవలసిన అవసరం లేని మొక్క, అలా పెరిగిపోద్ది, ఎక్కడ పడితే అక్కడ పెరిగిద్ది అనమాట. కానీ ఎంతోమంది ఎన్నెన్నో వేస్తున్నామండి, అయినా మాకు కాయలు రావట్లేదు అని చెప్తున్నారు. ఎన్నెన్నో వేయటం వల్ల కాయలు రావట్లేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. సంవత్సరానికి ఒక రెండు గుప్పిళ్ళ పేడ నేను వేసేది. ఇదిగోండి చూసారా, అంతకు మించి ఇంకేం అవసరం లేదండి. సంవత్సరానికి ఒక్కసారే నేను ఈ Mulberry వంక చూస్తాను. ఆ Mulberry అంత చుట్టూత తవ్వి ఒక రెండు గుప్పిళ్ళ పేడ వేస్తా, అంతే. అంతకు మించి ఎక్కువ పోషకాలు ఇస్తే ఈ కాయలు కాయదండి. ఎక్కువ పోషకాలు అవసరం లేదు. తర్వాత నేలలో కంటే చిన్న చిన్న కుండీల్లో నాటుకుంటేనే మీకు కాయలు ఎక్కువగా వస్తుంది. లెవెన్ బై లెవెన్ కుండీ చాలండి వీటికి, లేదా ట్వంటీ లీటర్స్ బకెట్ అలా. అంతకు మించి పెద్ద బకెట్లలో పెద్ద టబ్బుల్లో పెట్టకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ పండ్లు కోయగానే వెంటనే ఆకు తీసేయాలి, అదొకటి చెప్పాను కదా. కొమ్మలు, ఈ పెద్ద కొమ్మలు, పెద్దగా ఉన్న కొమ్మ కట్ చేసేసేయాలి. ఆకులు అంతా తీసేసేయాలి, ఒక్క ఆకు కూడా ఉండకూడదు. అదొక్కటి. ఎప్పుడు నెల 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 తీసేసుకుంటూ ఉంటే మనకి ఎంతగా పండ్లు వస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఎట్లా ఎట్లా ఎక్కడెక్కడ నాటాను అనేది ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ ఇంకా మీరు అవేయండి ఇవేయండి ఇలాగాస్తాయి అలాగాస్తాయి అని చెప్పే మొక్క కాదండి ఇది. అందుకే నేను ఎంత సింపుల్గా మీకు ఎన్నో సార్లు నేను ఈ Mulberry గురించి చెప్పాను. ఈ మొక్క గురించి నాకు ట్వంటీ ఇయర్స్ బ్యాకే నాకు తెలిసిందండి. తర్వాత ఆ మొక్క కోసం ఎంతోమంది దగ్గర నర్సరీలు అడిగినా కానీ నాకు ఆ రోజుల్లో దొరకలేదు. నేను తెచ్చి నాటిన తర్వాత ఎంతోమంది ఈ మొక్క తెచ్చి నాటుకున్నారండి. అదిగోండి ఆ చెట్టు నిండా చూసారు ఎన్ని కాయలు వచ్చినాయో. వర్షం పడటం వల్ల ఈ పక్షులు ఈసారి ఉంచినాయండి, లేకపోతే పక్షులు మాత్రం ఉంచవు. ఎక్కడంటే అక్కడ ఈజీగా పెంచుకున్న మొక్క అని చెప్పాను కదా, చిన్న చిన్న కుండీల్లో కూడా ఈజీగా పెరిగిపోద్ది. ఇది ఫిఫ్టీన్ లీటర్స్ బకెట్. ఈ బకెట్లో నాటాను, ఒక సైడ్కి పెట్టేసాను చూడండి. రెండు మొక్కలు, ఎన్ని మొక్కలైనా డెవలప్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న కుండీల్లో చక్కగా నాటుకోవచ్చు. కాయలు రావట్లేదు అని చెప్తున్నారు కదా, మొక్కకి కాయ ఉండేటట్టుగా చూసుకొనే మొక్క కొనుక్కోవాలండి. లేదా ఇలాంటి మా లాంటి వాళ్ళ దగ్గర కొమ్మలు తీసుకోవాలి. కాయలు ఆల్రెడీ వచ్చిన చెట్టు కొమ్మలు తీసుకొని కనుక మీరు నాటితే చాలా ఫాస్ట్గా రూట్స్ రాకముందే మీకు కాయ స్టార్ట్ అయిపోద్ది అనమాట. అలా ప్లాన్ చేసుకోవాలండి, అదొక్కటే మెయిన్ ఇంపార్టెంట్. మనం నర్సరీలో కొన్న మొక్కలు కొన్ని రకాలు కలపకు ఉపయోగ చేస్తారంట. అవేంటంటే సేమ్ ఇదే ఆకులాగా ఉంటుంది కానీ కాయలు కాయదనమాట. తర్వాత నాకు తెలిసిన తర్వాత నేను కొన్ని వీడియోస్లో కూడా చెప్పాను. ఆ కాయలు కాయవు కాబట్టి అది అలా చెట్టు ఏమో అలాగే ఉంటుంది, కానీ మనకి కాయలు కాయవు అనమాట. ఆకు చెట్టు అంతా అలాగే ఉంటుంది. అదొక్కటి చాలామంది మోసపోతున్నారు. ఎప్పుడైనా చెట్టు కొనుక్కునే పని అయితే ఇలా నిండుగా చెట్టు నిండా కాయలు ఉండాలి, ఒకటి రెండు కూడా కాదండి, చెట్టు నిండా కాయలున్న మొక్క తీసుకోవాలి. ఇది విపరీతంగా చెట్టు నిండా కాయలు ఉంటుంది కదా, అలా ఉండాలి. లేదా కొమ్మలు నాటుకోవాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసినప్పుడే మీరు విపరీతంగా కాయలు తీసుకోగలుగుతారు. ఇప్పుడు ఎంతోమంది రెండు కాయలు కాస్తుంది, ఒక కాయ కాస్తుంది, రెండేళ్ళు అయిపోయింది, మూడేళ్ళు అయిపోయింది, కాయలు రావట్లేదు అంటున్నారు. అవి మాత్రం ఆ చెట్లు కలపకు ఉపయోగించే కొమ్మలు అవి ఉంటాయండి. ఆ కొమ్మలు తెచ్చి వీళ్ళు నర్సరీలు అమ్ముతున్నారు. ఇది ఒకటి చూసుకోవాలి. దీంట్లో చూడండి సగమే ఉంది మట్టి. ఎందుకంటే ఆ చెట్టు అంత గుత్తులు గుత్తులుగా చూపిస్తున్నాను ఎందుకంటే అవిగోండి విపరీతంగా గుత్తులు గుత్తులుగా మట్టి చూడండి, సగం బకెటే ఇది. ట్వంటీ లీటర్స్ బకెట్లో సగం మట్టి ఉంది. అంత మట్టిలోనే విపరీతంగా కాయలు. ఓన్లీ వాటర్ అండి, ప్రతిరోజు వాటర్ పోస్తాను అంతే నేను చేసేది. ఇది మూడో మొక్క. ఇదిగోండి ఎంత సైడ్కి అంతా కొమ్మలు వెళ్ళిపోయినాయి. అసలు ఎలాంటి కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, రోజు మాత్రం వాటర్ పోయాలి. తర్వాత అవి హోల్స్ మాత్రం వాటర్ పోసిన వెంటనే మనకి మట్టి రూట్స్ ఎంత కావాలో అంత తీసుకొని మిగతా వాటర్ హోల్స్ ద్వారా బయటకు వెళ్ళిపోవాలి. అదొక్కటి చూసుకోవాలండి. ఇంకొకటి ఇక్కడ ఉంది. అవి మూడు మొక్కలు కదా, ఇది నాలుగో మొక్క.
ఎన్ని మొక్కలైనా డెవలప్ చేసుకోవచ్చండి. ఇది చూసారా, ఇంత మాత్రం ఈ కొమ్మ లావు చూడండి, ఇది పెన్సిల్ లావు కొమ్మను గనక మీరు ఈ కొమ్మ కట్ చేసి నాటుకుంటే వెంటనే వన్ మంత్ లోపు రూట్స్ వచ్చేసి మళ్ళీ కాయలు మొదలైపోతాయి. అంత ఫాస్ట్గా పెరిగే మొక్క. ఇంత ఈజీగా పండ్లు తినగలిగే మొక్కని ఎంతోమంది కాయలు కాపించుకోలేకపోతున్నారని నేను చాలా ఫీల్ అయిపోతూ ఉంటానండి. ఎందుకంటే ఇది చాలా ఈజీగా నేనే ఫస్ట్ ఈ మొక్క గురించి నేను చెప్పింది కూడా నేనే, తర్వాత చాలామంది తెచ్చి నాటుకున్నారు. ఊర్లలో వాళ్ళకి తెలుసండి ఈ మొక్క గురించి. స్టార్టింగ్లో నేను ఒక వీడియో చేసినప్పుడు ఈ మొక్క కోసం ఎంతోమంది విజయవాడ, గుంటూరు అటంతా కొన్ని ప్రాంతాలలో మా దగ్గర ఉన్నాయండి మొక్కలు అంటే అక్కడ అడ్రస్లు నేను చెప్తే అక్కడికి పోయి తెచ్చుకున్నారండి ఈ కొమ్మలు. అంత ఇంట్రెస్ట్గా అప్పుడు వాళ్ళు చాలా బాగా తెచ్చుకొని ఇప్పుడు నాటుకున్నారు, పెంచుకుంటున్నారు, కాయలు కాపిస్తున్నారు బాగా. కానీ కొంతమంది మాత్రం సక్సెస్ అవ్వలేకపోతున్నారు. అంటే మొక్క ప్రాబ్లం అది. అదే ఇలాంటి మొక్క అనుకోండి ఈజీగా కాయలు కాస్తుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మొక్కలు నర్సరీలో కొన్నప్పుడే వాళ్ళు ఆ కొమ్మలు కాయలు కాని కొమ్మలు తెస్తున్నారు కాబట్టి అవి కాయలు కాయట్లేదు అనమాట. అదొక్కటి జాగ్రత్త గమనించుకొని ఎవరి దగ్గరన్నా చెట్లు ఉన్న వాళ్ళ దగ్గరకు, మీకు అందుబాటులో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొమ్మలు తెచ్చుకోండి. కొమ్మలు తెచ్చుకుంటే ఈజీగా తొందరగా కాయలు కాస్తాయి. ఇది లెవెన్ బై లెవెన్ కుండి అండి. ఇది ఒకటి నాటాను. తర్వాత మూడు నాలుగు మొక్కలు, ప్రతి చెట్టుకు కాయలు, ఎప్పుడు కాయలే, కంటిన్యూగా కాయలు. ఇవైతే నేను అసలుకి మొత్తం కొన్ని మొక్కలు పక్షులకి వదిలేసేసాను అనమాట. ఇది మొక్క చూసారా, ఇది జస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ పెట్టిన కొమ్మ అండి. ఇది చిన్న కొమ్మ నాటేసాను, అలా జస్ట్ గుచ్చేసాను ఈ కుండీలో. ఎంతగా పెరిగింది, ఎన్ని కాయలో చూడండి, చెట్టు నిండా కాయలే. ఇలా కాయాలండి. ఎప్పుడైనా కొమ్మ నాటినా, మనం చెట్టు నాటుకున్నా, నర్సరీలో తీసుకొచ్చి నాటుకున్నా కూడా ఇంత విపరీతంగా కాయ ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మీకు బాగా కాయలు, ఎక్కువగా కాయలు కాస్తాయి అన్నమాట. చూశారు కదా, ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోగలిగితే చక్కగా మనం Mulberry ఎన్ని చెట్లైనా నాటుకోవచ్చు అండి. ఒక్క మొక్క ఉంటే వాటిని పది చెట్లు కూడా, ఇరవై చెట్లు కూడా మన ఇష్టం వచ్చినంత ఓపెన్ ప్లేస్ ఉండాలే కానీ విపరీతంగా డెవలప్ చేసుకోవచ్చు. మనం నేలలో కూడా ఆ మొక్కను బట్టి మనం పెంచుకోవాలి. చెట్టు పెద్దదైపోయి ఆకు తీస్తే మాత్రం బాగా కాయలు కాస్తుంది. కొంతమంది ఆకు తీయటం తెలియక పెద్ద పెద్ద చెట్లు అయిపోయి అలా ఉండిపోతున్నాయి అన్నమాట. ఇవ్వండి, హార్వెస్ట్ చేద్దాము.
ఇలా చూసుకోండి, ఎవరైనా ఇళ్లలో కొమ్మలు ఉన్న వాటిని నేను ఎంతోమంది కొమ్మలు ఇచ్చానండి. అలా కొమ్మలు ఉన్న చెట్టు బాగా కాయలు కాస్తుంది అనుకున్న వాళ్ళ దగ్గర కొమ్మలు తెచ్చుకుంటే చాలు. తర్వాత చెట్టు నిండా కాయలు ఉండేటట్టుగా నర్సరీలో మొక్క కొనుక్కోవాలి. ఒకటి రెండు కాయలు చూసి కొనుక్కోవద్దు, చెట్టు నిండా ఉండాలన్నమాట. ఇది ఈజీ గ్రోత్, ఈజీగా కాయలు విపరీతంగా కాస్తాయి కాబట్టి చెట్టు నిండా కాయలు ఉండేటట్టు చూసుకొని ఇలా చెట్టు ఇది చూడండి. ఇది సిక్స్ మంత్స్ బ్యాక్ పెట్టిన కొమ్మ. కొమ్మ పెట్టిన తర్వాత అంటుకొని చూడండి ఎన్ని కాయలు, కంటిన్యూగా నెల నెల కాయలు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కాయలన్నీ కోసేసిన తర్వాత నేనేం చేస్తాను, ఆకంతా తీసేస్తాను, మొత్తం కాకు లేకుండా దూసేసి ఈ సైడ్ కొమ్మలు ఉన్నాయి చూసారు, చిన్న చిన్న కొమ్మలు, ఈ కొమ్మలన్నీ కట్ చేసేస్తాను అనమాట. అంతంత సగం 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 కొమ్మ కట్ చేస్తే మళ్ళీ చెట్టు నిండా కాయలు వస్తాయి. ఈ కాయలన్నీ కోస్తానండి, హార్వెస్ట్ చేద్దాం. ఆ చెట్టుకి పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి చూడండి. ఇది నెక్స్ట్ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ కాయలు బాగా తినండి, ఎందుకంటే బ్లడ్ బాగా పట్టిద్దంటండి ఈ కాయలకి. రక్తహీనత రక్తహీనతని బాగా తగ్గిస్తుంది అనమాట. ఇలా కోసుకుంటూ పోతే ఇప్పుడు ఉన్న చెట్లు ఐదు చెట్లు కదా, ఈ ఐదు చెట్లకి కోసేసరికి చాలా టైం పట్టిద్దండి. అందుకని మనం అలా జస్ట్ చూపిస్తున్నాను, కోసి మళ్ళీ చూపిస్తానండి. కాయలన్నీ కోసి ఈరోజు చాలా కాయలు ఉన్నాయి, వర్షాల వలన ఉంచినాయి అనమాట పండ్లు. అసలు ఇంత నల్లగా అయిందాక అస్సలు ఉంచవండి, కొంచెం రెడ్ కలర్ రాగానే తినేస్తూనే ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత కలర్ వచ్చిందో. అన్నీ కోసి చూపిస్తానండి. ఆ చెట్టు చూసారా, ఆ చెట్టుకి చాలా ఉన్నాయి. అదిగోండి అక్కడుంది అంజీర్ అయితే విపరీతంగా కాయలండి. అదిగోండి చెట్టు ప్రతి కొమ్మకి గుత్తులు గుత్తులుగా కాయలు, రోజుకు రెండు కాయలు మూడు కాయలు పండుతున్నాయి, తినేస్తున్నాము. హార్వెస్ట్కి చూపించేటట్టుగా ఇవి ఒక్కసారే పండట్లేదు, అందుకే రెండు మూడు కాయలు అలా కోసేసి తినేస్తున్నాం. ఆ Mulberry చూడండి, చాలా పెద్ద చెట్టు అయిపోయింది, మొత్తం కట్ చేసేసానండి. ఎప్పుడైనా పెద్ద చెట్టు ఉంచుకోకూడదు. ఈ Mulberry చుట్టూ కొమ్మలు కట్ చేస్తూ ఇంత హైట్లోనే పెంచుకుంటూ ఉండాలి మనం. అప్పుడు బాగా కాయలు బాగా వస్తాయి. హైట్ వెళ్ళిపోతే కొమ్మలకే బలమంతా వెళ్ళిపోద్ది, Fruits రావన్నమాట. అది ఒకటి చూసుకోవాలి. అది చూసారా, అది కొమ్మ అంతా కట్ చేసి ఎంత పొట్టిగా ఎంత చిన్న చిన్నగా రౌండ్గా చేశానో అలా చేసుకోవాలి. గుట్టలాగా చేసుకుంటే Fruits బాగా వస్తాయి అన్నమాట.
ఇప్పుడు బాగా పెంచుకుంటున్నారండి Mulberry, మంచి అవగాహన వచ్చింది, చాలామంది కాయలు బాగా కాపించుకుంటున్నారు. ఇప్పుడు మీరు కూడా కామెంట్స్లో చాలామంది, ఆ తర్వాత వాట్సాప్లో కూడా అడుగుతున్నారు, కొంచెం కాయలు కాయని వాళ్ళు అనమాట, సక్సెస్ అవ్వట్లేదండి మేము, మాకు కాయలు కాయట్లేదు అని చాలా చెప్తున్నారు. అందుకే ఈ కొంచెం ఇలా ప్లాన్ చేసుకోండి, ఎన్నో మొక్కలు డెవలప్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఫ్రూట్సే తినొచ్చండి ఇవి. ఈ Fruits ప్రతి నెల ప్రతిరోజు కూడా తినొచ్చు, అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా ఐదారు మొక్కలు వేసుకున్నాం అనుకో, ఒక చెట్టు కాయలు అయిపోయేసరికి ఒక చెట్టు కాయలు రెడీగా ఉంటాయి. ఈ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంత రంగు వస్తే నల్లగా అయిపోతే అసలు అబ్బా ఆ రుచి ఉంటుందండి, చెప్పలేమన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి కాయలు, చాలా టేస్ట్. తింటూ మీతోటి మాట్లాడుతున్నాను. అన్ని రకాల పండ్లు మీరే తినేస్తున్నారని చెప్తున్నారు. అవునండి, అందుకే మీకు ఎంత చెప్తూ ఉంటానన్నమాట, Fruits మొక్కలు వేసుకోండి. మనం ఎక్కువగా తినగలిగేది ఫ్రూట్సే. కూరగాయలంటే మనం ఎంతవరకు తినగలుగుతామో అంతే తింటాము. ఇవైతే కంటిన్యూగా పైకి వచ్చినప్పుడు అలా కోసుకొని తినేసేయచ్చు. ఒక్కొక్క మొక్క కోసుకుంటూ వెళ్తున్నాను. ఈ మలబరీతో పాటు మిరపకాయలు కూడా చూసారు ఎన్ని ఉన్నాయో, మిరపకాయలు కూడా కోద్దాం. ఇవైతే కంటిన్యూగా త్రీ డేస్కి ఫోర్ డేస్కి కోస్తూనే ఉన్నానండి. ఎన్నెన్ని కాయలు వస్తున్నాయి. ఇవన్నీ కోసి చూపిస్తాను. కోసేసేయాలి, ఎప్పుడు ఎప్పుడు కోసేస్తూ ఉంటే మళ్ళీ పూత వస్తూ ఉంటుంది అనమాట. అదిగోండి చూసారా Mulberry ఎన్ని కాయలు కోసాను, ఒక హాఫ్ కేజీ ఉంటాయండి ఇవి. తర్వాత మిరపకాయలు కంటిన్యూగా మనం రెండు చెట్లు వేసుకుంటే చాలండి మిరప చెట్లు, సంవత్సరం అంతా మనం మిరపకాయలు కొనే ప్రసక్తే ఉండదన్నమాట. ఇలాంటివైతే నేను హండ్రెడ్ మెంబర్స్లో కొంతమందికి ఈ కాయలు అయితే వేశాను, వాళ్ళు డెవలప్ చేయండి.